సేవకుల మీట్ ఉంటుంది సేవకుల సదస్సు నా స్టార్టింగ్ స్టేజ్లో ఒక సేవకుల సదస్సుకి వెళ్ళాను నేను దైవజనులు అందరు కలుస్తారు అక్కడ ఒక దైవజనుడు వాకింగ్ చదువుతాడు అందరూ వింటాం పెద్దలు ఉన్నారు అక్కడ పెద్దలు నా వెనక చాలా మంది దైవజనులు వస్తున్నారు అన్న వందనాలు అంటే అన్న అందరికేమో చేతులు ఇచ్చి వందనాలు చెప్పారు నేను కనపడి అన్న వాళ్ళందరి ముందు పరువు పోయిన ఎందుకు ఎందుకో నేనంటే ఇష్టం లేదు వాళ్ళకి చాలా అవమానం అది అందరికీ చేతులు ఇచ్చి ఉందని చెప్పి స్వాగతించి నేను వచ్చినప్పుడు అని అందరు ఎదుట అన్నప్పుడు అది ఎంత అవమానం అండి మళ్ళీ అన్యులు కాదు సేవకులే మన క్రైస్తవులు విశ్వాసులు కాదు సేవకులే అలా అన్నప్పుడు హృదయం చాలా నచ్చుకుంది మరి వెళ్ళందేమో తప్పదు వెళ్ళాలి వెళ్తాను కానీ దాన్ని సిగ్గుగా ఫీల్ అవ్వాలి చిరునవ్వు నవ్వుకుంటూ లోపలికి పోయారు స్తోత్రం ఎందుకంటే నేను నమ్మిన వాణిని ఎరుగుదును సిగ్గుపడూపడూ ఈరోజు రకరకాల అవమానాలు కొంతమందికి ఇంత అవమానం కలంగానే సస్ ఇంకెందుకు ఇంత జరిగిన తర్వాత ఇక ఎందుకు బతకాలి నేను బతకనో బతకను నేను బతకనో బతకనే ఎత్త సోదరుడు ఇంత అవమానం జరిగితే చాలు నాకు ఇట్లా జరిగింది ఇంకా నేను తాడేది తాడు చేరేది అంత అవమానం జరిగిందండి నీకు దేవుడిని ఎరగను అట్టా అన్న అర్థం ఉంది వాడికి దేవుడు తెలియదు కాబట్టి నువ్వు దేవుడిని ఎరుగుండి ఎవడో నిన్ను అవమాన పరిచాడని కూడు నీళ్లు మానేసి దిగులు పడి జుట్టు బీక్కుంటుంటావా నమ్మినోడిని ఎరగవంటాయా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదంటాయా నవ్వుకుంటా లోపలి పోయినా అవమానం మరి అందరి ముందు గాలి తీశాడు పాపం నిలువునా అందరు నాకెళ్ళి చూసే అంటే మరి బాధ కదూ నవ్వుకుంటూ పోయా లోపలికి అక్కడున్న సేవకులంతా కలిపి ఒక నూట ఇరవై నూట ముప్పై కూర్చున్న తర్వాత ఆయన అంటున్నాడు ఏయ్ డోంట్ ఫీల్ నాకు తెలిసి ఆయన మా మహానుభావుడు పిచ్చిమారాజు లోపల హృదయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నానని అర్థమైంది వెన్ను తచ్చాడు ఇక్కడ సదస్సుకు వచ్చావు ఇప్పుడు నువ్వు అయితే నీకే నేను ఒక సేవకుల సదస్సుని ఓన్ గా నీకు ఇస్తాను అక్కడ ఉంది నూట ఇరవై నూట ముప్పై మంది ఈరోజు డైలీ మంత్లీ మంత్లీ జరుగుతున్న సదస్సు హాజరయ్యే వాళ్ళ సంఖ్య రెండు వందల పై చిలుకు ఒరే నువ్వే ఒక సేవకుల సదస్సు అయిపోతా పోరా ఏంది నీకు ఇంకేం కావాలి నాకేం కావాలి తండే ఉన్నావుగా అయ్యి నా కాకపోయినా నాకేం చింత లేదు పది మంది ముందు నాకు అవమానం చెప్పావంటే నా తల ఎత్తపోతున్నావు నాకు తెలుసు నీకు స్తోత్రం అట్ట కదా అనుకోవాల్సిందే కూడు నీళ్ళు మానేసి దిగులు పడి కూర్చుంటా సిగ్గుందంటాయా నీకు అని నేను అడగాలి కానీ అడగను ఎందుకంటే ఆల్రెడీ సిగ్గు కలిగి ఉన్నాము దేవునికి స్తోత్రం అవమాన పరిస్తే పరచని నిందిస్తే నిందించని ఎగతాళి చేస్తే ఎగతాళి చేయని విమర్శిస్తే విమర్శించని అబద్ధ ప్రచారాలు చేస్తే చెయ్యని ఏం పర్వాలే అదిగో పైన ఉన్నాడు ఎంత అవమానం చేస్తారో అంత ఘనత రాసుకో ఎంత ఎగినవు రాసుకోవటమే ఇంత అవమానానికి నేను అప్పగించబడ్డాను నలుగురిలో నవ్వుల పాలయ్యాను అయితే నేను ఒక్కటి మాత్రం ఎరుగుదును నా దేవుడు సజీవుడు ఇంతవరకు నేను సరిగ్గా కనెక్ట్ అవ్వాల ఆయనకి ఇదిగో ఇప్పుడు భక్తితో కనెక్ట్ అవుతున్నా ఇక నా సంగతే నా తండ్రి చూసుకుంటాడు అది మోషం కలిగిన మాట ఇంతవరకు పై పైన ఉన్నా ఇప్పుడు సరిగ్గా లింక్ అవుతా తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు దేవునికి ఎక్కువగా అనుబంధం ఏర్పరచుకునే కొద్దీ దేవునితో సంబంధం లోతయ్యే కొద్దీ భక్తి డెప్త్లోకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ నెంబర్ వన్ ధైర్యం నెంబర్ టూ విశ్రాంతి నెంబర్ త్రీ సిగ్గును లక్ష్య పెట్టాడు